జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు తొంభై తొమ్మిది నూరు. అష్టాంగ యోగముల నతి కష్టించే ప్రజల వలన కష్టించక ఈ స్పష్టమగు బోధ విను నీ కష్టములన్నీయును దొలగి కడకేగు సుమీ. ఇదిగాదు బోధనే దెల్పెదరమ్మని నీకు వేరే పేరిడియవలన్ ముదముననే బ్రహ్మననుచు వదరుమనిన వాడే మాయ వసుమతిలోనన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన తొంభై తొమ్మిది నూరవ కంద పద్యాలను మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. గురుదేవులు మతాల లక్షణాల గురించి మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, అష్టాంగ యోగముల నతి కష్టించే ప్రజల వలనే కష్టించక ఈ స్పష్టమగు బోధ విను, నీ కష్టములన్నీయును తొలగి కడకేగు సుమి. అలా చివరికి కమ్మంటున్నారు. తొంభై నాలుగులో కూడా ఇదే అన్నారు, సంశయంబు కడకేగుజుమి అని. ఇక్కడ కష్టములన్నీ తొలగేటువంటి విధానం తెలుసుకుని తుదకు లేనివాడవు కమ్ము అంటున్నాడు. ఈ మతాల లక్షణాన్ని మనకు అందిస్తూ వీటి వల్ల ఎలాంటి ఉపయోగము లేదు అని తెలియజేస్తున్నారు, నిరసన చేస్తూ ఉన్నారు. ఎలా అంటే అష్టాంగ యోగముల నతి కష్టించే ప్రజల వలనే. ఈ అష్టాంగ నియమములు అనేటువంటివి అంత సులభతరమైనటువంటివి కావు. శరీరమునకు కానీ తదుపరి ఈ బాహ్యేంద్రియములకు కానీ కర్మేంద్రియములకు కానీ అంతరేంద్రియములకు కానీ అమితమైనటువంటి కష్టాన్ని కొని తెచ్చిపెట్టేటువంటివి. ఎందుకని సమస్తము కూడా అక్కడ బంధింపబడి ఉండాలి. ఉన్నదానిని వదిలి వీటి వల్ల ఉపయోగమే లేదు. ఈ అష్టాంగ యోగాలు ఏవి? ఈ యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అనబడేటువంటివి ఈ ఎనిమిది రకములైనటువంటి యోగ సాధనలు.
వీటితో చాలామంది మమేకమై కష్టపడుతూ ఉంటారు. శరీరాన్ని, ఇక ఇంద్రియతతిని సమస్తాన్ని కూడా. వారిలాగా కష్టించవలసినటువంటి అవసరం లేదు. ఆ మతవాదములకు లోబడి మత చేష్టలతో మమేకమై ఈ స్పష్టమగు బోధ విను. ఇది ఎలాంటి బోధ? ఇది ఎక్కడ కూడా సంశయము రానటువంటి బోధ, ఎలాంటి గజిబిజి లేనటువంటి బోధ, సరళమైనటువంటి బోధ, గురు శిష్య న్యాయముగా మనకు లభించేటువంటి బోధ, పరిపూర్ణ బోధ. దీనిని మించినటువంటి స్పష్టత కలిగినటువంటి బోధ లేదు. అయితే దీనిని విన్నట్లయితే నీకు ఫలితాన్ని చెప్తున్నారు, ఫలశ్రుతిని తెలియజేస్తున్నారు. ఏమిటి? కష్టములన్నీయును తొలగి. ఏ కష్టాలున్నాయి? షడూర్ములతో ఉండబడేటువంటి కష్టములున్నవి, జనన మరణ భ్రాంతులనే కష్టములున్నవి, తదుపరి ఆకలి దప్పికలు అనే కష్టములున్నవి స్థూలానికి, శోక మోహములు అనే కష్టములున్నవి. అవన్నీ తొలగిపోతాయి. ఎందుకు తొలగిపోతాయి? జనన మరణ కారకమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువు ఇక్కడ సంపూర్ణముగా నుసి చేయబడుతుంది. దానిని పాదుతో సహా పెకలించి వేస్తారు నిజ గురుదేవులు. అలా ఆ కష్టాలన్నిటినీ తొలగించుకోమని తెలియజేస్తూ తదుపరి నూరవ కంద పద్యంలో ఇది కాదు బోధ, నే తెల్పెద రమ్మని నీకు వేరే పేరిడి ఎవలన్ ముదమున నే బ్రహ్మననుచు వదరుమనిన వాడే మాయ వసుమతిలోనన్. ఈ భూమి మీద, ఈ ధరణిలో ఏది మాయ అనేటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎలా బోధించేటువంటి వాడు మాయ అంటున్నాడు. అలాంటి మాయా వేదాంతుల గూర్చి తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ. అంటే ఇది బోధ కాదు, నేను నీకు తెలియజేస్తాను, నీవు ఆనందముగా రమ్ము అని చెప్పి నీకు ఒక పేరు పెడతాడు. ఏం పేరు పెడతాడు? నే బ్రహ్మను అనే పేరు పెడతాడు తదుపరి. అలా వదరుతూ ఉంటారు. అలాంటి వాడు మాయా అంటున్నాడు.
స్పష్టమైనటువంటి బోధను నిజగురు ముఖతః తెలుసుకునేటువంటి శిష్యుని కొందరు నీవు తెలుసుకునేటువంటిది సరైనటువంటి బోధ కాదు, నే తెలియజేస్తాను మీకు సరైనటువంటి బోధ అని వారిని సాధనల వైపు, అంటే నిన్ను కడతీర్చేటువంటి బోధ కానటువంటి బోధకు ఉపకరించినటువంటి అష్టాంగ యోగములు కానీ ఇక ఎన్నో రకములైనటువంటి అభ్యాసాల్ని నీతో చేయించి అలా నేను తెలియజేస్తాను అని అరచేతిలో వైకుంఠం చూపించినట్లుగా భ్రమ చెందింపచేస్తారు కొన్ని మతవాదుల వారు. వారు ఏం చేస్తారు? నీకు వేరే పేరు పెడతారు. పేరే లేని నీకు, పేరు లేకనే కలిగినటువంటి నీకు నీకు మరలా ఒక పేరును తగిలిస్తారు. ఏం పేరు తగిలిస్తారు? నే బ్రహ్మను, అహం బ్రహ్మస్మి, నీవే బ్రహ్మవు, నీవే సచ్చిదానంద స్వరూపుడవు, నీవే సర్వసాక్షివి అని నీకు పేరు పెడతారు. అది రమ్మనటం నీవు అక్కడికి వెళ్ళిన తరువాత జరిగేటువంటి విధానం. అలా వదరుతూ ఉంటారు. ఇక్కడ కృష్ణప్రభువులు వదరటము అన్నాడు. ఇక్కడ పలకటం కాదు. ఇక్కడ అంటే లేని మాటలను ఉన్నట్లుగా వా వాక్కు ద్వారా వచించే వారిని వదరుబోతులు అంటారు. వాటి ద్వారా వచ్చేటువంటి ఫలితం శూన్యం, ఏ ఫలము ఉండదు. అలా వదరుమనినా అలా పలకమంటారు. వదరబోతు వలె ఏమని? నేనే బ్రహ్మమని, అలానే నా యొక్క జ్ఞానమే బ్రహ్మమని, నాలో ఉన్న సత్తు చిత్తులు అనబడేటువంటి ఆనందమే బ్రహ్మమని, ఆ బ్రహ్మను నేనయ్యానని, మత్ ఆత్మే బ్రహ్మ అని అలా అనమంటూ ఎవరైతే ఆ వదరబోతు వాక్యాలను అందిస్తూ ఉంటారో వాడే మాయ. అది మాయ శిష్య, అది సరైనటువంటిది కాదు, అది యథార్థమైనటువంటి బోధ కాదు అది. అలాంటి వారి దరికి చేరకు అని మనకు ఈ భూమి మీద అలాంటి వారు ఉన్నారు అని తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.